హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా అయితే chintalamma ఘాటి దగ్గర వర్క్ అయితే చాలా అంటే చాలా ఫాస్ట్గా అవుతుంది. అయితే ముందుగా మీకు ఈ విషయం చెప్పాలి, ఇది NH516E Vizianagaram నుంచి రాజమండ్రి వరకు అయితే ఈ highway అనేది వర్క్ జరుగుతుంది. అయితే ప్రజెంట్ నేను అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం శ్రీశ్రీశ్రీ chintalamma ఘాటి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాను. ఇది 7 వంపులు అయితే ఉంటుంది. చాలా ప్రసిద్ధి చెందిన గుడి. ఇక్కడి నుంచి మనం దాటుకొని పైకి అయితే వెళ్ళాలి. చిన్న చిన్న గ్రామాలు అయితే కలుపుకుంటూ వెళ్తుంది ఇది. సో అక్కడ highway వర్క్ ఎలా జరుగుతుందో ఒకసారి చూడండి. పెద్ద పెద్ద కొండలు కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసి వాల్కి అయితే యూజ్ చేస్తున్నారు సైడ్ గోడలే కట్టడానికి. సో నేను ప్రీవియస్ వీడియోకి ఈ వీడియోకి పెద్ద డిఫరెన్స్ అయితే ఏం లేదు. కొంచెం రోడ్ అయితే వెడల్పు అవుతుంది. పెద్ద పెద్ద బండరాళ్ళన్నీ కూడా బ్లాస్ట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటిని మళ్ళీ వేరే ప్లేస్కి అయితే తీసుకువెళ్తున్నారు. సో ఇది టోటల్గా వచ్చేసి 404 కిలోమీటర్స్ ఈ highway అనేది విజయనగరం నుంచి రాజమండ్రి వరకు అన్ని ఏజెన్సీ ఏరియాలు కూడా కలుపుకుంటూ వెళ్తుంది. ఈ జర్నీ అనేది మనకు చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే పల్లెటూరులతో పాటు పచ్చటి వాతావరణం అయితే మీకు కనిపిస్తుంది. అలాగే మన చుట్టుపక్కల ఎక్కడా లేని విధంగా ఘాటి అంటే కొండపైకి అయితే మీరు జర్నీ చేస్తారు. ఆ వ్యూ అనేది చాలా బాగుంటుంది. మీరు ఎవరన్నా వస్తే కింద కామెంట్ పెట్టండి, మర్చిపోవద్దు. అలాగే మనకి బాగా వ్యాపారంగా ప్రసిద్ధి చెందినటువంటి ఈ పెదవలస, రంపుల, నెక్స్ట్ పాడేరు ఆ విలేజెస్ కూడా మీకు టచ్ అవుతాయి ఈ మార్గం ద్వారా వెళ్ళినప్పుడు. ఇంతకుముందు వెళ్ళాలంటే చాలా షార్ట్ కట్స్లో అయితే వెళ్ళాలి, ఇంక ఇప్పుడు అలా అయితే అవసరం లేదు. ఇక్కడ చూడండి, మొత్తం చెట్లన్నీ తీసేశారు. లాస్ట్ టైం అయితే చాలా చెట్లు ఉండేవి ఇక్కడ. లెఫ్ట్ సైడ్ కూడా మట్టి అనేది చాలా వరకు తీసేసి రాళ్ళు అయ్యి రిమూవ్ చేసేసారు. ఒక షేప్ అయితే తీసుకొచ్చారు, highway షేపు. మనకి ఫ్యూచర్లో NH4 కూడా చాలా ఈజీగా అయిపోతుంది ఈ రోడ్డు అనేది. చూడడానికి అయితే ఇప్పుడే చాలా బాగుంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు కొంచెం ఇరుగ్గా ఉండేది రోడ్డు. సో ఇక్కడ వర్క్ అనేది చాలా ఫాస్ట్గా చేసి చాలా బాగా చేస్తున్నారు. నేను నా ఫ్రెండ్స్తో కలిసి వచ్చాను. చూసారు కదా, స్టార్టింగ్లో రాళ్ళు అనేవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ వాల్స్ అనేవి చాలా అందంగా కడుతున్నారు. చూడండి, అవి కట్టడానికి చాలా వర్క్ అయితే తీసుకుంటున్నారు. ఎందుకంటే మిషనరీ కాదు అది. ఆ పేర్చడం మొత్తం కూడా చేతితోటి పేరుస్తున్నారు, ఎక్కడ కూడా తేడా రాకుండా. సో అక్కడైతే చాలా టైం తీసుకుంటుంది వాళ్ళకి. మరి ఇది ఎందుకు కడుతున్నారు అనేది మనకు తెలియదు. ఫిజిక్స్ అనేది మనకి అంతగా పెద్ద తెలియదు కాబట్టి నేను చెప్పలేను. సో వాళ్ళు అడిగితే చెప్తాను నెక్స్ట్ వీడియోలో. చూసారు కదా, రోడ్డు వేయడానికి ఇంకా కొద్ది రోజులే ఉంది. ఎక్కువ వేస్తారు అంటే తారు అనేది ఇంకొక 2-3 డేస్లో వేసేస్తారు.
నేను ఎప్పుడైనా సరే బట్టలు తీసుకున్నాను. ప్రతి పండక్కి దాని బట్టలు తీయాలి.
అక్కడ ప్రజెంట్ ఈ రాతితో కట్టినటువంటి ఆ వాల్ అయితే చూడడానికి చాలా బాగుంది. మీరు ఎవరైనా కిందన చూస్తుంటే కిందన కామెంట్ పెట్టండి ఎలా అనిపించిందో. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది ఆ వాల్. ఎక్కడ చూడలేదు అలా కట్టడం, ఇదే ఫస్ట్ టైం చూడడం. ఇప్పుడు ఆ రాయితో అలా ఇంత కడుతున్నారు అనేది నాకు తెలియదు. మేబీ అక్కడ ఫిజిక్స్ ఏదో యూజ్ చేసి ఉండొచ్చు, కనుక్కొని ఖచ్చితంగా మీకు చెప్తాను. ఇంక నేను దాదాపు పైకైతే వచ్చేసాను. ప్రతి టర్నింగ్లో కూడా ఈ రాతి కట్టు అనేది నిర్మాణం చాలా బాగుంది. సో ఇక్కడ టైం అయితే చాలా ఎక్కువ తీసుకుంటుందంట వాళ్ళని అడిగాను. ఎందుకు అంటే అలా పేర్చుకుంటూ వెళ్తున్నారు, దీనికి ఎలాంటి మిషనరీ యూజ్ చేయట్లేదు, కేవలం రాయిని చిన్న చిన్న ముక్కలుగా చేయడానికి మాత్రమే యూజ్ చేస్తున్నారు. ఒకసారి పైకి చూడండి ఎంత స్టెప్ బై స్టెప్ ఎంత బాగా తీసుకొచ్చారో. సో రోడ్డు అంతా పూర్తయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి వీడియో కూడా ఇందులో అప్లోడ్ చేశాను, ప్రీవియస్ వీడియోస్ అలాగే వర్క్ జరుగుతున్న వీడియోస్ ప్రతిదీ కూడా. సో లైక్ చేయండి, మర్చిపోవద్దు. మీ లైక్ చేయడం వల్ల నాకు మరింత మోటివేషన్ అయితే ఉపయోగపడుతుంది. సో ఎప్పటికప్పుడు ఇంజనీర్స్ కానీ రోడ్డు కాంట్రాక్టర్స్ కానీ వచ్చి చెక్ చేసుకుంటున్నారు. సో రోడ్డు పూర్తయితే చాలా బాగుంటుంది ఈ chintalamma ఘాటి అనేది. సో ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసి నెక్స్ట్ రోడ్డు కంప్లీట్ అయిన తర్వాత ఆ వీడియో చూసి కంపేర్ చేసుకోండి ఎంత డిఫరెన్స్ వస్తుంది అనేది. సో మీకోసం అయితే వీడియో నేను తీసి అప్లోడ్ చేయడం జరిగింది. చూసారు కదా బ్యూటిఫుల్ లుక్. దానికి ఎంత టైం పట్టి ఉంటుందో, ఎంతమంది వర్క్ చేసుకుంటారో ఒకసారి చూడండి. సో లైక్ చేయండి, మర్చిపోవద్దు. అయితే మీకు డౌట్ రావచ్చు, ఇక్కడ ఈ రోడ్డు వేయడానికి ఎంత ఖర్చు అవుతుంది, ఈ కాంట్రాక్టర్స్ ఎంత తీసుకుంటారు అనేది. సో నేను వెళ్ళి అడిగాను, వాళ్ళు ఏం చెప్పారు అంటే టోటల్ 400 కిలోమీటర్స్కి 2000 కోట్లు అవుతుందని చెప్పేసి వాళ్ళు చెప్పారు. అలాగే వీళ్ళు ఎలా తీసుకుంటారు అంటే కిలోమీటర్కి 5 కోట్లు అంట. సో అక్కడ అప్ ఉన్నా డౌన్ ఉన్నా బ్రిడ్జెస్ వేసినా సరే వాళ్ళే భరించాలి. సో ఒక కిలోమీటర్కి 5 కోట్లు అయితే గవర్నమెంట్ వీళ్ళకి ఇవ్వాల్సిందే. వీళ్ళు ఎంత డిస్టెన్స్ అయితే ఒప్పుకుంటారో ఆ వర్క్ కంప్లీట్ చేసి వాళ్ళైతే వెళ్ళిపోతారట. అయితే ఈ రహదారి నిర్మాణానికి చాలామంది అయితే వచ్చారు కాంట్రాక్టర్స్. వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క ఇన్ టైంలో వర్క్ చేసి రోడ్ అయితే రెడీ చేస్తున్నారు. సో చాలా త్వరగా అయిపోతుంది, నో ప్రాబ్లం. మహా అయితే ఇంకో 1 ఇయర్లో అయితే ఓపెన్ అయిపోవచ్చు. ఇప్పుడు మనం జర్నీ చేస్తున్నది అయితే కంప్లీట్గా highway రోడ్ అయితే అయిపోయింది. 2 లేయర్స్ వేసారు తారు కూడా, ఇంకా అయిపోయినట్టుగంట.
సో ఇప్పుడు వీళ్ళు డివైడర్లు, సైడ్ లైన్స్ అయితే వేస్తారు. డివైడర్లు అంటే మధ్యలో ఏమి కట్టరు, జస్ట్ లైన్స్ అయితే ఫామ్ చేస్తారు. అలా చేసిన తర్వాత రోడ్డు అయితే ఓపెన్ అయిపోతుంది. సో వీడియో అయితే కంప్లీట్ అయింది. వీడియో అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.